కాసేపట్లో ఏపీ కేబినెట్ సమావేశమవుతోంది. పద్నాలుగు పదిహేనో తేదీన విశాఖలో జరిగే పెట్టుబడుల సదస్సుపై ఇందులో చర్చ జరగబోతోంది. పన్నెండవ ఎస్ఐపిబిలో నిర్ణయం తీసుకున్న లక్ష కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇక మొంథా తుఫాన్ ప్రభావం, నష్టం అంచనాలతో పాటు కేంద్ర బృంద పర్యటనపైన చర్చించనుంది కేబినెట్. ఎన్ఏబిఎఫ్ఐడి నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు సిఆర్డీఏకి అనుమతి ఇవ్వనుంది ఏపీ కేబినెట్. కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై నిర్ణయం తీసుకున్నారు. అండ్ ఫైర్ సర్వీసెస్ చట్టంలో సవరణలపై చర్చించనున్నారు. డిజిటల్ పాలన అభివృద్ధిపై సింగపూర్తో ఒప్పందం, శిక్షణ వంటి అంశాలని చర్చించబోతోంది కేబినెట్. మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్లో ఉన్నారు, మాట్లాడదాం. ఈశ్వర్, ఎన్ని గంటలకి కేబినెట్ సమావేశం అవుతుంది? ఇక మెయిన్గా ఏ ఏ అంశాలపై చర్చించబోతున్నారు?
ఎగ్జాక్ట్లీ మరి కాసేపట్లోనే కేబినెట్ సమావేశం ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రితో పాటు మంత్రులందరూ కేబినెట్ హాల్కి చేరుకున్నారు. ఈరోజు చాలా కీలకమైన సమావేశం చెప్పాలి. అఫ్కోర్స్ ప్రతి సమావేశం కేబినెట్ కంటే కీలకమైనదే, కానీ ఈరోజు ఇప్పటివరకు లేని అంత పెద్ద అజెండా అరవై తొమ్మిది అంశాలు, అరవై తొమ్మిదిలో కూడా చాలా లక్ష కోట్లకు సంబంధించిన పెట్టుబడులకు సంబంధించిన ప్రతిపాదనలు ఉన్నాయి. వాటితో పాటు లక్షలాది ఉద్యోగాలకు సంబంధించిన ప్రతిపాదనలు ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మూడంతా సిఐఐ జా పార్ట్నర్షిప్ సమ్మిట్ మీద ఉంది. ఈ నెల పద్నాలుగు పదిహేనో తేదీల్లో విశాఖలో సమ్మిట్ జరగబోతోంది. దీనికోసం ప్రస్తుతం ఈరోజు తీసుకుంటున్న నిర్ణయాలన్నీ A P is ready to deliver అనే ఒక మెసేజ్ని ఆ సిఐఐకి వచ్చే ఇండస్ట్రియల్ ఆ యొక్క ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, లేకపోతే మిగతా పారిశ్రామికవేత్తలందరికీ ఒక పెద్ద మెసేజ్ని పంపించాలన్న ఉద్దేశంతో ఈరోజు అట్లాంటి నిర్ణయాలు తీసుకునే విధంగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే సమయంలో విశాఖని IT క్యాపిటల్గా చేయడానికి అవసరమైన నిర్ణయాలను కూడా పూర్తి స్థాయిలో రోజు తీసుకుంటున్నారు. పెద్ద దాదాపుగా విశాఖ ఐటీకి సంబంధించి ముప్పై వేల కోట్లకు పైగా పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు ఈరోజు క్యాబినెట్లో ఉన్నాయి. విశాఖలో కే రహేజా ఒక IT పార్క్ని అలాగే రెసిడెన్షియల్ ప్లాట్ని అభివృద్ధి చేయడానికి రెండు వేల ఏడు వందల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి అవసరమైన అనుమతులను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. అదే సమయంలో మరికొన్ని చాలా కీలకమైన ప్రాజెక్టులు క్వాక్స్ సంబంధించిన సంస్థ కావచ్చు, లేకపోతే మదర్సన్ లాంటి సంస్థలు కావచ్చు, లేకపోతే చాలా ఐటీకి సంబంధించిన పలు కొత్త సంస్థలు ఆంధ్రప్రదేశ్ వేదికగా విశాఖ హబ్గా వాటిని వాటి కార్యాలయాలు ఏర్పాటు చేయడానికి అవసరమైన ప్రతిపాదనల్ని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చాయి. వాటన్నిటిని ఈరోజు క్యాబినెట్ క్లియర్ చేయబోతుంది. సో వీటన్నిటి ద్వారా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎట్లాంటి పాలసీలను తీసుకుంది, వాటి ద్వారా ఎంత వేగంగా పెట్టుబడులు వస్తున్నాయని ఒక మెసేజ్ని సిఐఐ సమ్మిట్లో తీసుకురావాలన్న లక్ష్యంగా ఈ నిర్ణయాలన్నింటినీ తీసుకున్నట్టుగా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ఈ పర్టికులర్ క్యాబినెట్లోనే లక్ష కోట్లు సంబంధించిన అంశాలు, అదే సమయంలో పన్ని పద్నాలుగు పదిహేను తేదీలో జరగబోయే సిఐఐ సమ్మిట్కి సంబంధించిన ఏర్పాట్లకు సంబంధించిన కూడా ఈరోజు చాలా కీలకంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే మా నారా లోకేష్ దానికి సంబంధించిన ఒక మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి దాదాపుగా తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు ఆ సందర్భంగా ఎంఓఏలు కుదుర్చుకోబోతున్నాయి. నాలుగు వందల పది సంస్థలు పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖలో ఎంఓఏలు కుదుర్చుకోబోతున్న నేపథ్యంలో అందుకోసం భారీ ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంటుంది. రాష్ట్రంలోని రాష్ట్రంతో సంబంధం లేకుండా దేశంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తలందరూ రాష్ట్రానికి రాబోతున్నారు. కేంద్ర మంత్రులందరూ దాదాపుగా పెద్ద సంఖ్యలో రాష్ట్రానికి రాబోతున్నారు. సో దీన్ని ఒక ఒక మెసేజ్ లాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిగతా రాష్ట్రాలతో పోలిస్తే చిన్న రాష్ట్రం కానీ పెట్టుబడుల ఆకర్షణలో అందరికంటే ముందుంది అనే ఒక మెసేజ్ని పంపించడానికి ఆ వేదికను ఉపయోగించుకోవాలన్న లక్ష్యంగా ముందుకు వెళ్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో వాటికి సంబంధించిన అంశాలే ఈరోజు ప్రధానంగా క్యాబినెట్లో చర్చకు రాబోతున్నాయి.
Okay
అదే సమయంలో ఇక అమరావతికి సంబంధించి కావచ్చు, అమరావతిలో ట్రంక్ మిగతా అమరావతిలో మౌలిక సదుపాయాల ఏర్పాటుకు సంబంధించి కూడా పద్దెనిమిది వందల కోట్ల రూపాయల నిధులకు సంబంధించి కూడా ఈరోజు సిఐ సిఆర్డీఏ permission కావచ్చు, లేకపోతే మిగతా వాటికి సంబంధించిన కీలకమైన నిర్ణయాలన్నిటికీ క్యాబినెట్ ఆమోదం తెలపబోతుంది.
right right Eshwar.